హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే మనం ఒక మంచి రుచికరమైన వేపుడు రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే బంగాళాదుంప వేపుడు అండి. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి మీరు నేను చేసిన విధంగా ఇలా బంగాళాదుంప వేపుడిని చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. పప్పుచారు, ఆకుకూర పప్పు, సాంబార్, పచ్చడిలోకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అలాగే రైస్లో కూడా కలుపుకొని తినచ్చు. నేను చాలా రకాల డిఫరెంట్ స్టైల్లో బంగాళాదుంప వేపుడిని ప్రిపేర్ చేశానండి. ఈరోజైతే ఈ బంగాళాదుంప వేపుడిని ఎలా ప్రిపేర్ చేశానో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ఈరోజైతే నేను బంగాళాదుంపల్ని గిన్నెలో ఉడికించి వేపుడు చేస్తున్నానండి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా ఉడికించి చేసేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ బంగాళాదుంపల్ని శుభ్రంగా కడిగి పెట్టేశానండి. ఇప్పుడు ఒక బంగాళాదుంపని ఒక 4 ముక్కలుగా కట్ చేసి మళ్ళీ ఒకసారి ఈ బంగాళాదుంప ముక్కలంతా కూడా కడిగేసేసుకొని ఆ నీళ్లు వంపేసుకోవాలి. మామూలుగా నేను ఆయిల్లో ఫ్రై చేసి, కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసి బంగాళాదుంప వేపుడిని చేస్తూ ఉంటానండి. ఈరోజైతే ఇలా ఉడికించి చేస్తున్నాను. ఇప్పుడు అవి కడిగేసిన తర్వాత ఒక 2 గ్లాసుల నీళ్లు వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 7-8 నిమిషాలు ఈ బంగాళాదుంప ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూద్దామండి ఒకసారి ఉడికాయో లేదో. మరీ మెత్తగా ఉడికినా కూడా వేపుడు అనేది అంత బాగుండదండి. ఇంకొంచెం ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూద్దామండి, బంగాళాదుంప ముక్కలు కరెక్ట్గా ఉడికిపోయాయి. కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్ పెట్టేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. అలా కూడా చేసేసుకోవచ్చండి. కానీ నేనైతే ఈరోజు ట్రెడిషనల్ వేలో ఇలా గిన్నెలో ఉడికించి చేస్తున్నాను. చాక్తో చూసామంటే మనకు కరెక్ట్గా ఉడికాయో లేదో తెలిసిపోతుంది అండి. కరెక్ట్గా ఉడికాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత బంగాళాదుంపకున్న ఆ చెక్కునంతా కూడా తీసేసుకొని మళ్ళీ ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వేపుడు ప్రిపరేషన్ చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర. కొంచెం పోపు దినుసులు ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఆ వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయని నిలువుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని వెంటనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బంగాళాదుంప ముక్కల్ని వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఇలా ఈ టైప్లో చేసిన వేపుడులో కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు 5-6 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే మెయిన్ అండి కొద్దిగా వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకోవాలి. ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చపచ్చగా దంచి వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని ఇంకా ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉడికించేటప్పుడు నేను రాళ్ళుప్పు వేసాను. ఇంకా ఈ కారం ఇవన్నీ వేసాం కాబట్టి సరిపోదు, అందుకని కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఇవన్నీ స్పైసెస్ వేసిన తర్వాత మళ్ళీ మంటని లోలో పెట్టేసుకొని ఇంకొక 4-5 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకున్నామంటే మనకు మంచిగా ఈ బంగాళాదుంప ముక్కలు వేగిపోతాయండి. ఇప్పుడు ఇదంతా కూడా వేగిపోయింది. చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం మనం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే ఆ బంగాళాదుంప వేపుడు తినేటప్పుడు ఆ బంగాళాదుంప ముక్కలతో పాటు పచ్చిమిర్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మామూలుగా నేను కొద్దిగా నూనె వేసి ఈ బంగాళాదుంప ముక్కల్ని ఫ్రై చేసి అలా వేపుడు చేస్తూ ఉంటాను. కానీ మీరు ఒక్కసారి ఇలా ట్రెడిషనల్ వేలో పాత్రలో ఉడికించి ఈ బంగాళాదుంప వేపుడిని చేసి చూడండి, చాలా బాగుంటుందండి. సాంబార్, పప్పు, రసం, పచ్చడిలోకి కాంబినేషన్గా బాగుంటుంది. రైస్లో కూడా కలుపుకొని తినచ్చు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ.